Hi friends, welcome back to Bhavani Styles and Vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మీ అందరికీ తెలుసు, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎంత అల్చర్ చేశారు. ఆల్రెడీ మన కలెక్షన్లో కూడా ఈ వీడియో పోస్ట్ చేయడం జరిగింది. చాలామంది రిక్వెస్ట్ చేశారు రీస్టాక్ చేయమని. వాళ్ళందరి కోసం ఈరోజు ఈ శారీస్ అయితే రీస్టాక్ చేశామండి. అసలు శారీస్ మాత్రం చాలా డిమాండ్గా ఉన్నాయండి. ఏ కలర్ కాంబినేషన్కి ఆ కలర్ అయితే ఫుల్ డిమాండ్ ఉందండి. Cement colour, pink colour border అయితే ఎన్ని శారీస్ కూడా ఆగట్లేదండి. శారీ కలర్ కాంబినేషన్స్ ఒకసారి మీరే చెక్ చేసుకోండి అండి. ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ సూపర్గా ఉంది. పింక్ కలర్కి నావీ బ్లూ కలర్, ఆనంద బ్లూ కలర్కి పింక్. ఇవి మళ్ళీ రీస్టాక్ పీస్డ్ అండి. శారీస్ చూడండి ఎంత బాగుంది. మీకు పూర్తిగా అసలు ఏంటి శారీ బ్లౌజ్ ఏంటి అనేది ఒక ఫుల్ వీడియో కూడా ఉందండి, చూడండి. ఇది ఓన్లీ కలర్స్ కోసమే చూపిస్తున్నాను. ఒక సెట్ తెప్పించామండి, ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎల్లో కలర్కి బ్లూ కలర్ బార్డర్ చాలా బాగుంది. ఇంక ఈ కలర్ చెప్పాల్సిన పని లేదండి. పింక్కు నావీ బ్లూ కలరు, సిమెంట్ కలర్కి పింక్. ఈ కలర్ అయితే బ్లూ కలర్కి పింక్ బార్డర్ అయితే అసలు ఎన్ని శారీస్ ఆగట్లేదండి. ఇవి కోలాటం బ్యాచెస్కి కూడా తీసుకుంటున్నారు. అదర్ కలెక్షన్లో ఈ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కానీ మన కలెక్షన్లో సంక్రాంతి స్పెషల్ ఆఫర్లో only six hundred free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే available, cash on delivery available లేదండి, గమనించండి. మీరు బుక్ చేసిన వన్ వీక్కి మీ కొరియర్ వస్తుంది. పండక్కి కావాలంటే ఈ రోజే బుక్ చేసుకుంటే మేము డిటీడీసీ కొరియర్లో మీకు సెండ్ చేస్తే మీకు టూ డేస్కే వస్తుంది. ఈ శారీస్ని ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. కాస్ట్ కూడా నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ లాగా ఉన్నాయి.
నీట్గా వస్తుంది వీడియో.
ఎవరికైనా కావాలంటే వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయండి. మా ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you for watching.